హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం tata ZEST XMS అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు తెలంగాణ కారు, తెలంగాణలో నా దగ్గర ఉంది, ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్లో. ఈ కారు మన దగ్గర సేలింగ్ అయితే వచ్చిందండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకుంటే మన కార్ బజార్కి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకురండి. మీ కారులో అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే మన car Bazaar location Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం దగ్గర మన కార్ బజార్ అయితే ఉంది. దాదాపుగా మన దగ్గర సేలింగ్కి వచ్చినటువంటి కార్లు ఇరవై నుంచి ముప్పై కార్లు దాకా అయితే ఉన్నాయండి. తెలంగాణ కార్లు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ కార్లు ఉన్నాయి, అలాగే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లు దాదాపుగా ఐదు స్టేట్ కార్స్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. ఈ కార్లన్నీ కూడా సేలింగ్కి అయితే వచ్చాయి. మీరు కూడా తీసుకొస్తే అమ్మి పెడతాము. ఈ కార్ చూసుకున్నట్లయితే ట్యాక్స్ ప్లేట్ కార్ అండి. Tata Zest X M S variant, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ కార్ అండి. రీడింగ్ ఒక లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ ఫ్రంట్ రెండు టైర్స్ కూడా దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. వెనకాల ఒక యాభై శాతం ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఈ కారు మైలేజ్ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. Seventy five seventy five engine అండి, సెవెంటీ ఫైవ్ పిఎస్ ఇంజన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి తొంభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ గీతలు పడితే ఇక అక్కడక్కడ టచ్ అప్లు అనేది జరుగుతాయి, కామన్. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి కూడా కామన్ అండి. కారు బాడీ పరంగా చాలా నీట్గా అయితే ఉందండి. ప్రస్తుతానికి పెద్దగా చేపిచ్చేదంటూ ఏదీ లేదండి. ఈ కారు పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఇది ట్యాక్స్ ప్లేట్ కాబట్టి ఫైనాన్స్ అయితే రాదు. ఒకవేళ మీరు ఓన్ ప్లేట్ చేయించుకొని ఫైనాన్స్లోకి వెళ్తే మాత్రం ఒక లక్షన్నర ఫైనాన్స్ అయితే వచ్చింది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. పది ఇరవై వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, సెలవు చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Tata Zest X M S variant, tax plate car అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. అలాగే టైర్స్ విషయంలో వందకు దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ వదిలేస్తే మాత్రం బాడీ పరంగా అయితే పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఒక వెనకాల ఒక యాభై శాతం టైర్స్ ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్న డిక్కీ ఓపెన్ చేయి, రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్స్ఎంఎస్ వేరియంట్ అండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. బాడీకి ఎటువంటి బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీలో ఉన్నటువంటి స్టెప్నీ టైర్, బూట్లో ఉన్నటువంటి స్టెప్ స్టెప్నీ టైరు ఒక ముప్పై శాతం అయితే ఉందండి, చూడొచ్చు బూటు. అలాగే టూల్ కిట్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అయితే కామన్. ఇక టైర్స్ విషయంలో వెనకాల ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే యాభై శాతం అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. ఫ్రంట్ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి ఈ కారుకి. సింగిల్ కీ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒక లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో చూసుకోవచ్చు, ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ స్మూత్గా అయితే పడుతున్నాయండి. డాష్ బోర్డులకు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఫుల్ మ్యాటింగ్ కూడా అయితే ఉంది కారుకి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఫ్రంట్ టైర్ చూడొచ్చు, తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ అయితే ఉందండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ అనేది చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు గేజ్ నుంచి. కంపెనీ లేబుల్స్తో యాప్రాన్స్ అయితే ఉన్నాయి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. మంచి రేట్లో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.